Welcome to my YouTube channel. అరవై రెండేళ్ల వరకు సర్వీస్లో కొనసాగవచ్చు, వేతన బకాయిలు చెల్లించండి, అవసరమైతే పునర్నియమించండి తేల్చి చెప్పిన హైకోర్టు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే అరవై రెండేళ్ల పూర్తయ్యే వరకు సర్వీస్లో కొనసాగవచ్చు, పిఏసిఎస్ ఉద్యోగుల విషయంలో హైకోర్టు స్పష్టం. రాష్ట్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల పిఏసిఎస్లో పనిచేస్తున్న ఉద్యోగులు అరవై రెండేళ్లు పూర్తయ్యే వరకు సర్వీస్లో కొనసాగవచ్చని హైకోర్టు స్పష్టం చేసింది. పిఏసిఎస్ ఉద్యోగుల్లో ఎవరైనా అరవై ఏళ్ల తర్వాత పదవీ విరమణ చేసి ఇంకా అరవై రెండు ఏళ్లు పూర్తి కాకుంటే అలాంటి వారిని పునర్నియమించాలని ఆదేశించింది. వేతన బకాయిలు చెల్లించాలని తేల్చి చెప్పింది. ఈ ఉత్తర్వులు అరవై ఏళ్ళు పూర్తి కావడానికి ముందు వ్యాజ్యాలు దాఖలు చేసిన పిటిషనర్లకు మాత్రమే వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఇక హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ ఇటీవల ఈ మేరకు తీర్పు ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ వయస్సు అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తమకు వర్తింపచేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా పిఏసిఎస్లలో పనిచేస్తున్న పలువురు ఉద్యోగులు హైకోర్టులో వ్యాజ్యాలు చేయగా కోర్టు ఈ మేరకైతే తీర్పునిచ్చింది. ఈ విధంగా అరవై రెండు ఏళ్ళు పూర్తయ్యే వరకు సర్వీస్లో కొనసాగవచ్చని చెప్పేసి హైకోర్టు అయితే తీర్పు చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.